ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వచ్చే ముందు కూడా చెప్పేది ఒకటే, మేము వస్తే ఇమీడియట్గా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మన ఆంధ్రప్రదేశ్లో అయితే మెగా డిఎస్సి వేస్తాం. ప్రతి ప్రభుత్వం పాడే పాట ఇదే. అప్పుడు Jagan అదే పాట పాడారు, ఇప్పుడు టీడీపీ కూటమి కూడా అదే పాట పాడింది. కాకపోతే ఇంకా అది పూర్తి కాలేదు. ఈ లోపల ఉద్యోగ మేళాలని చెప్తారు, లేదంటే ప్రైవేట్ కంపెనీలు అంటారు, అవి కూడా మేము ఇచ్చిన ఉద్యోగాలని చెప్పి లెక్కేసేసుకుంటారు. ఇప్పుడు ఉద్యోగం అంటే ఏదో ఒక ఉద్యోగం, ఇంకా ప్రభుత్వ ఉద్యోగం అనేది లేదన్నట్టుగా ఉంది. దీని మీదే దేశవ్యాప్తంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి నిరుద్యోగులు పెరిగిపోతున్న దానికి సంబంధించి సుప్రీంకోర్టు సీరియస్ అయింది కేంద్ర ప్రభుత్వం మీద. దేశంలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల కంటే వాటిని ఆశించే నిరుద్యోగులు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉన్నారు అంటూ తాజాగా సుప్రీంకోర్టు వెల్లడించింది. వాస్తవ పరిస్థితి ఇదేనని చెప్పుకొచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో పూర్తి పారదర్శకత పాటించాలని, ఆయా ఉద్యోగాలు ఖచ్చితంగా అర్హులకే దక్కేలా చర్యలు తీసుకోవాలి అంటూ సూచించింది. వ్యవస్థపై ప్రజల్లో విశ్వాసం పెరగాలి అంటే ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో అవకతవకలు చోటు లేకుండా జాగ్రత్త వహించాలి అని కూడా స్పష్టం చేసింది. ప్రభుత్వ విభాగాల్లో ఖాళీలను సంబంధిత పరీక్ష లేదా ఇంటర్వ్యూ ద్వారానే భర్తీ చేయాలని, ఆయా అక్రమ మార్గాలు అనుసరించకూడదని కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. పరీక్షల్లో అక్రమాలను అరికట్టాలని చెప్పుకొచ్చింది. రాజస్థాన్లో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో నిబంధనలు పాటించకుండా రాజీ పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరు వ్యక్తులకు కింది కోర్టు మంజూరు చేసిన బెయిల్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. రాజస్థాన్లో 2022లో అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ పోస్టుల భర్తీ పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షలో ఓ సెంటర్లో ఓ అభ్యర్థి బదులు మరో అభ్యర్థి హాజరైనట్లు తేలింది. ఇద్దరు అధికారుల ప్రోద్బలంతోనే ఇదంతా జరిగినట్లు విచారణలో కూడా గుర్తించారు. ఆ ఇద్దరు అధికారులు రాజస్థాన్ హైకోర్టును ఆశ్రయించడంతో బెయిల్ అయితే మంజూరైంది. హైకోర్టు ఇచ్చిన బెయిల్పై ఆర్డర్ను సవాల్ చేస్తూ రాజస్థాన్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కింది స్థాయి కోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులను తోసిపుచ్చింది. 2 వారాల్లోగా లొంగిపోవాలని కూడా వాళ్ళను ఆదేశించింది. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు చెప్తున్నది అదే. ఇవన్నీ చూసినప్పుడు ఎక్కడో పారదర్శకత లోపమైతే జరుగుతోంది. ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో నెగ్లిజెన్సీ వ్యవహరిస్తున్నారు, అందుకే అర్హులైన వాళ్ళకి ఉద్యోగాలు దొరకట్లేదు. దాంతో ఖాళీలున్న ఉద్యోగాల కంటే నిరుద్యోగుల సంఖ్య రెట్టింపుగా ఉంది. ఇమీడియట్గా దీన్ని సరి చేసుకోండి అంటూ ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి సూచించింది.